నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నంద్యాల జిల్లాలో ప్రజా పరిష్కార వేదికలో ప్రజల నుండి వారి సమస్యల వినతులు స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో కార్తీక మాసం సందర్భంగా సోమవారం పలు దేవాలయాల్లో భక్తుల పూజలు. నంద్యాల మార్కెట్ యార్డ్ ఆధ్వర్యంలో నవంబర్ మూడో తేదీన మురారి కాటన్ మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభం. అహోబిలంలోని అల్వార్ కోనేరు సమీపంలో లక్ష్మీవనంలో కన్నుల పండుగగా వనభోజన మహోత్సవం. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహం వార్డెన్ను తక్షణమే సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్. స్మార్ట్ కార్డు తీసుకోకపోతే రద్దు చేస్తారనే విషయంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు, స్పష్టం చేసిన జాయింట్ కలెక్టర్ కార్తీక్. నంద్యాల కలెక్టరేట్ ఎదుట ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగుల ఆందోళన. మహానందిలో కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో పోటెత్తిన భక్తులు. ఉపాధి హామీ పథకం అమలు చేయండి, జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్న ఈశ్వరీపురం చెంచుదాసరి కులస్తులు. నంద్యాల జిల్లాలో ప్రజా పరిష్కార వేదికలో ప్రజల నుండి వారి సమస్యల వినతులను స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ రాజ్కుమారి. ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలోని ప్రాంతాల నుంచి ప్రజల సమస్యల వినతులను స్వీకరిస్తూ అక్కడక్కడే పరిష్కార మార్గం చేస్తున్న జిల్లా కలెక్టర్. అయితే ప్రాంతాలలో అధికారులు స్పందించకపోవడంతో ప్రజా పరిష్కార వేదికలకు దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఎందుకు మీరు పనిచేయడం లేదు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల పట్ల ఏ ఎవరైనా కానీ నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నేను సహించే ప్రసక్తే లేదని, ప్రజల కోసం మనం పనిచేయడానికి ఉన్నాం, వచ్చామా వెళ్ళామా అని కాదు, ప్రజలు ఒకసారి అర్జీ ఇచ్చిన తర్వాత సమస్యను పరిష్కార మార్గం చేయాలి, మరలా అతను వస్తే మాత్రం మీపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పలు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ మేము ఎంతో దూరం నుంచి వచ్చామని, కానీ జిల్లా కలెక్టర్కి మా సమస్య తెలిపిన వెంటనే పరిష్కార మార్గం చేస్తున్నారని, అదేవిధంగా ఎక్కడ లేని విధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంత అభినందనీయమని జిల్లా కలెక్టర్ రాజకుమారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Single Agarwal he has come to me. I Mohan చూడండి T from Jupadu Bungalow regarding D patta cancellation. You go through that D patta cancellation. ఎందుకు ఆయన అడుగుతున్నారు ఏంటి? ఇప్పుడు ఆయన వచ్చి మిమ్మల్ని why he is asking for cancellation and move చేయండి. విన్నారా? ఇప్పుడు మీ దగ్గరికి వస్తారమ్మా, మీ దగ్గరికి వస్తారు. మీ దగ్గర ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఫోన్లో మాట్లాడుతున్నారంట, కానీ వెళ్ళి ఒకసారి కూడా విజిట్ చేయలేదు. అతను ఎదురుగా మనుషులు పెట్టి మాట్లాడుతున్నారు. మీరు పర్సనల్గా వెళ్ళండి. మీరెవరు? ఏంటి మీరు? మీతో నేను మాట్లాడి నాకేం ఉపయోగం? These people are having registered document. Just verify. నేను మీ దగ్గరకు పంపిస్తూ ఉన్నాను ఇప్పుడే.
అనేసినారు మేడం. మూడు అడుగులు మన్ను తెచ్చిపోతారు నా మీద. ఏదో కొన్ని దౌర్జన్యానికో ఏనుకో నాకు అర్థం కాలేదు మేడం. అడ్డ వేసిన పేర్లే లేవు. నా చేన అడ్డ వేసినట్టు తీసుకోను మేడం. ఆ ఊరికి మన్ను తెచ్చిపోతారు పైభాగాన్ని వాళ్ళది. అదే అది మేడం, ఎంత నేను ఖర్చు పెట్టుకుంటాను మేడం.
గుడి గుడిగనూరు.
కార్తీక మాసంలో విష్ణువు మరియు శివుడిని పూజించడం, పవిత్ర నదులలో స్నానం చేయడం, ఉపవాసం ఉండడం, దీపారాధన చేయడం వంటివి ముఖ్యమైన పూజా పద్ధతులు. ఈ మాసంలో వనభోజనాలు, పురాణ పఠనం, దాన ధర్మాలు కూడా చేస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు త్రిపురాసురుడిపై శివుని విజయాన్ని గుర్తు చేసుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. నంద్యాలలో కార్తీక మాసం సందర్భంగా సోమవారం పలు దేవాలయాలు భక్తుల పూజలు ఘనంగా నిర్వహించారు. ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయం, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాస సందర్భంగా భక్తులు స్వామివారికి అభిషేకాలు, పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అదేవిధంగా కార్తీక దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకుని వారి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు.
పోయద్దండి, మందిరంతో పోయాలి, మందిరంతో పోయాలి.
గౌరీ గోత్రం రాజేష్.
గౌరీ గోత్రోద్భవస్య సైడ్ ఉండండి, సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
రోహిత్ నువ్వు కొంచెం వేసి అన్నయ్యకి ఇవ్వాలి. ఓం నమః శివాయ. చతుర్వేది ఓం నమః శివాయ. ఇటు వచ్చి అక్కడికి చేయి పట్టుకో డాడీని. ఆ వీడియోలు కడతాం కొంచెం వేసి డాడీకి ఇవ్వు, డాడీకి ఇవ్వు. డాడీకి ఇవ్వు. మీరేంటి వదిన తండ్రి డాడీకి ఇచ్చి చేతులకి ఇవ్వు.
శ్రీ కేదారేశ్వరి సమేత ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం కార్తీక మాసంలో మూడో సోమవారము ఉదయాన్నే ఆ భక్తులందరూ కూడా స్వామివారికి వినాయకునికి అర్చన, తర్వాత శివునికి పంచామృత అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన, వెంకటేశ్వర స్వామికి పూజలతో ఆ వచ్చినారు. భక్తాదులకు వాళ్ళ పంచామృతం తెచ్చుకొని వాళ్ళు అభిషేకాన్ని ఆచరణ చేయిస్తూ వస్తూ ఉన్నాము. తర్వాత ఆకాశ దీపము, తర్వాత అక్కడి నుంచి రాత్రి పూట్ల పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మధ్యాహ్న కార్యక్రమం, మధ్యాహ్నం రోజు కార్యక్రమంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
నంద్యాల మార్కెట్ యార్డ్ ఆధ్వర్యంలో నవంబర్ మూడో తేదీన మురారి కాటన్ మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు కూడా పత్తి కొనుగోలు కేంద్రానికి రాకపోవడంతో వెలవెలబోతోంది. కేంద్ర ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పత్తి రైతులు మాత్రం బళ్ళారి, రాయచూర్, అదోని ప్రాంతాలకు రైతులు పత్తిని తీసుకెళ్లడం జరుగుతోంది. అయితే ఇక్కడ పత్తి గోల్డ్ కేంద్రం ఏర్పాటు చేసినా పెద్దగా రైతులు ఆసక్తి చూపడం లేదు. ఎక్కువగా పత్తి రైతులు దళారులకు నేరుగా వారికే అమ్మేస్తున్నారు. పత్తి కేంద్రాల్లో పత్తికి నీటి శాతం ఉందని ధర తగ్గించడం జరుగుతుందని, అందువల్ల దళారులకు నేరుగా అమ్ముతున్నట్లు రైతన్నలు తెలిపారు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన దిగువ అహోబిలంలోని అల్వార్ కోనేరు సమీపంలోని లక్ష్మీవనంలో మూడవ కార్తీక సోమవారం సందర్భంగా వనభోజన మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీ ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు గ్రామోత్సవం, అభిషేకం, పూజలు నిర్వహించి శ్రీ స్వామివారికి తీర్థప్రసాదాలు భక్తులకు వితరణ చేయడం దేవస్థానం ప్రధానార్చకులు కిడాంబి వేణుగోపాల్ స్వామి తెలిపారు. ప్రస్తుత కార్తీక మాసంలో విష్ణు శైవ క్షేత్రాల్లో శ్రీ స్వామివారు వనభోజనానికి వెళ్లడం జరుగుతుందన్నారు. రెండు వేల ఏడవ సంవత్సరం నుండి శ్రీ స్వామివారికి లక్ష్మీవనంలో వనభోజన ఉత్సవంను ఆనవాయితీగా నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు వేణుగోపాల్ స్వామి తెలిపారు. అందులో భాగంగా ఈ ఏడాది కూడా ఉత్సవం అత్యంత అద్భుతంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఇందుకు సహకరించిన దాతలకు వేణుగోపాల్ స్వామి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భక్తుల కోసం పీఠాధిపతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ స్వాతి హాస్పిటల్ వారి సౌజన్యంతో మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, పేద భక్తులు, రోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రధానార్చకులు వేణుగోపాల స్వామి తెలిపారు. స్వాతి హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు అహోబిలం క్షేత్రంలో సోమవారం నిర్వహించిన వనభోజన కార్యక్రమంలో భక్తుల కోసం స్వాతి హాస్పిటల్ సౌజన్యంతో ప్రత్యేక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఆళ్లగడ్డకు చెందిన Venkata Subbareddy hospital M D doctor Narasimhareddy, doctor Shivamma హాజరై ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పేదలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు కూడా అందజేశారు. కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సాయి తేజస్విని, ఫార్మసిస్టు మధుసూదన్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
స్వామివారికి సహస్ర దీపాలంకార సేవ, తదనంతరం స్వామివారి విశేషమైన పుష్పపల్లకితో గ్రామోత్సవం జరిగి ఆ విశేషమైన పుష్పపల్లకికి అత్యద్భుతంగా మేళ కచేరి వాద్యం, విశేషంగా ఎక్కడి నుంచో వచ్చిన దూరాభారం నుంచి వచ్చిన వారు, దాదాపు చెన్నై అవతల ప్రారంభం నుంచి వచ్చిన విద్వాంసులతో ఈ యొక్క వాద్య కచేరీ జరిపి దారి అంతటా స్వామివారికి బాణసంచారం జరిగి గవ స్వామివారి దేవాలయానికి చేరుకునే ఆ తర్వాత భక్తులందరికీ స్వామివారు అనుగ్రహిస్తారు. ఈ ఒక్క మహోత్సవంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భగవంతుని వేడుకున్న వాళ్ళందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వో దద్యాద్ అత్యంత వైభవాతని ఈ ఒక్క సేవలో ఎవరెవరు పాల్గొంటారో వారందరికీ, ముఖ్యంగా రైతులు లాంటి వాళ్ళు, ధాన్యాన్ని పండించిన రైతులు వారు వాళ్ళందరూ ఈ యొక్క మహోత్సవంలో పాల్గొంటే వారికి అతివృష్టి అనావృష్టి అంతా తొలగి సకల విధమైన సౌభాగ్యం కలుగుతుందని చెప్పి పురాణం చెప్తుంది. కడల స్వామివారిని స్వామివారి దర్శనం చేసుకొని కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యసాయినే దేశోయం క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయాః స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ ఒక మహత్తరమైన విశేషమైన ఉత్సవంలో ఈనాడు ఈ ఒక అన్నదాన కైంకర్యం అహోబిలంలో ఉండే ఇస్కాన్ అధినేత చెన్నకేశవ స్వామి వారు, అదేవిధంగా పుష్పపల్లకి నంద్యాలకు సంబంధించిన గౌరీనాథ్ జ్యువెలర్స్ వారి విరాళంతో, అదేవిధంగా స్వామివారికి బెంగళూరు నుంచి టిఎస్ వరదరాజన్ వారి యొక్క అన్నతమ్ములు కలిసి ఒక లక్షంగా లక్ష రూపాయలు స్వామివారికి విరాళం. ఇటువంటిదంతా కలిపినప్పుడు మా అహోబిలంలోనే మెడికల్ క్యాంపు ఆసుపత్రి ఉంది, స్వాతి హాస్పిటల్ అని ఒకటి ఉన్నది. అది పీఠాధిపతి వారు ప్రారంభించిన ఒక ఆసుపత్రి. దాంట్లో ఉండే డాక్టర్లు, దాంట్లో ఉండే కైంకర్యపరులు అందరూ కూడా ఈ ఒక్క ఉత్సవంలో పాల్గొంటూ ఈ ఒక్క విశేషానికి ఉత్సవానికి గ్రామంలో ఉండే పెద్దలు, గ్రామ ప్రజలు, దేవస్థాన సిబ్బందులు, శ్రీపాద సేవకులు అందరూ కలిసిమెలిసి చేసింటేనే ఈ ఒక్క ఉత్సవం అనేది అత్యద్భుతంగా జరిగింది. వారి అందరికీ ప్రతి ఒక్క మానవునికి ప్రపంచం అంతటా క్షేమం కోవాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయుర్ ఆరోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్.
విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహం వార్డెన్ను తక్షణమే సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. నంద్యాల కలెక్టరేట్ ఎదుట విద్యార్థి సంఘ నాయకులు ఆందోళన చేపట్టారు. బీసీ బాలుర వసతి గృహ వార్డెన్ను తక్షణమే విధుల నుంచి తొలగించి సస్పెండ్ చేయాలంటూ నూనెపల్లి ఫ్లైఓవర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. పీజీఆర్ఎస్ ప్రాంగణంలో బైఠాయించి ఆందోళన చేపట్టారు. సందర్భంగా విద్యార్థి సంఘ నాయకులు రియాజ్, రవీంద్ర నాయకులు మాట్లాడుతూ బనగానపల్లి బీసీ బాలుర వసతి గృహంలో చదువుతున్న ఓ విద్యార్థి హాస్టల్ నుండి వెళ్లిపోయిన విషయాన్ని గోప్యంగా ఉంచి తల్లిదండ్రులకు, ఉన్నతాధికారులకు ఆ హాస్టల్ వార్డెన్ సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించారని మండిపడ్డారు. హాస్టల్ నుండి వెళ్లిపోయిన విద్యార్థి డోన్ దగ్గర రోడ్డు ప్రమాదాలకు గురై రెండు కాళ్లు పోగొట్టుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బీసీ హాస్టల్ వార్డెన్ విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ విద్యార్థులకు శాపంగా మారారన్నారు. వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
బనగానపల్లెలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహ నిర్వాహకుడైనటువంటి వార్డెన్ నాగేంద్ర గారు హాస్టల్ నుంచి అల్తాఫ్, అదేవిధంగా ఇంకో పిల్లోడు హాస్టల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా, అదేవిధంగా పోలీస్ స్టేషన్ నందు ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా వార్డెన్ విధులకు ఆ పిల్లోడు హాజరైనట్టు పెట్టుకొని విద్యార్థులకు నిత్యావసర సరుకులు దోచేస్తున్నాడు. ఏదైతే ఇదే విషయం మీద ఆ అల్తాఫ్ అనే విద్యార్థి ఎక్కడో వెల్దుర్తి మండలంలో పక్కన ఉన్నటువంటి గ్రామంలో యాక్సిడెంట్ అయ్యి పక్కన స్థానికులకు తెలిస్తే ఆ స్థానికులు అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా ఏదైతే ఆ వార్డెన్ నాగేంద్ర అనే వ్యక్తి ఆ యొక్క తల్లిదండ్రులకు కానీ సమాచారం ఇవ్వకుండా, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకున్నటువంటి ఈ వ్యక్తి గురించి అయ్యా ఆ యొక్క తల్లి ఆ యొక్క అవ్వ అయినట్టు అల్తాఫ్ ఒక అవ్వ అయినట్టు అయ్యా మా పిల్లోడు బయటికి వెళ్ళిపోయినాడంటే యాడికి పోయినాడు ఏ
బనగానపల్లె నియోజకవర్గంలోని బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహ వార్డెన్ అయినటువంటి నాగేంద్ర గారు మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలను మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల సోమవారం రోజు అక్కడి నుంచి టి అల్తాఫ్ అనే అబ్బాయి, ప్రకాష్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చెప్పారో చెప్పలేదో అది మాకు తెలియని విషయము. మాకు తెలిసిన విషయం ఏమిటంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ వెల్దుర్తిలోని మరుసటి రోజు మంగళవారం రోజు వెల్దుర్తిలోని ఎర్రదొడ్డి దగ్గర రోడ్డు సమీపంలో యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి కింద పడిన సమీపంలో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ స్థానికులు ఉన్నటువంటి ప్రజలు అక్కడ తల్లిదండ్రులకు చేరవేయడం జరిగింది. అప్పుడు హుటాహుటిన మంగళవారం రోజు నైట్ ఎనిమిది గంటలకి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకొని రావడం జరిగింది. అప్పటికి ఆ పిల్లవాడికి కాలు చేయి రెండు విరిగి రెండు చోట్ల విరిగిపోవడం జరిగింది. అంటే ఈ విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నాడు అనేది వార్డెన్ గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు బీసీ డిబిసిడబ్ల్యూఓ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ చేసాం అతని మీద, కానీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. అతను ఒక జిల్లా అధ్యక్షుడిని, బీసీ హాస్టల్ వార్డెన్స్ కి ఒక జిల్లా అధ్యక్షుడిని, అతను చాలా అందరి వార్డెన్లు చేతులు పెట్టుకొని పిల్లలను ఏ విధంగా మేము
వైసీపీ హయాంలో నిత్యావసరాల పంపిణీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండేది. చాలా వరకు పక్కదారి పట్టాయనే ఆరోపణలు లేకపోలేదు. కూటమి ప్రభుత్వం పారదర్శక పాలన నేపథ్యంలో పాత రేషన్ కార్డులకు స్వస్తి పలికింది. ఇదే క్రమంలో వీటి రూపంలో రాజముద్రతో పాటు క్యూఆర్ కోడ్, కుటుంబ పెద్ద ఫోటో తదితర సమగ్ర వివరాలతో కొత్త స్మార్ట్ కార్డులకి శ్రీకారం చుట్టింది. ఆగస్టు నెల నుంచి పంపిణీ ప్రారంభమైంది. ఇప్పటికే తొంభై శాతం పూర్తయింది. ఇంకా యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రెండు కార్డులు కార్డుదారులకు అందాల్సి ఉంది. కార్డుదారులు త్వరపడి తీసుకెళ్లకపోతే అవి వెనక్కి వెళ్లే అవకాశం ఉంది. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ కార్తిక్ మాట్లాడుతూ ఎవరైనా వివిధ కారణాలతో స్మార్ట్ కార్డులు తీసుకోకపోతే రద్దు చేస్తారనే విషయంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. వీలైనంత త్వరగా స్మార్ట్ కార్డులు తీసుకోవడం మంచిది. మిగిలిన పది శాతం కార్డుల పంపిణీపై మరింత శ్రద్ధ పెట్టి పంపిణీ చేయిస్తాం. ఆ తర్వాత కూడా మిగిలిపోతే ప్రభుత్వ ఆదేశాలను అమలు చేస్తాం.
ఏది రేషన్ కార్డ్ సార్ ఇది?
ఏంది ఇంకా సప్లై ఆల్రెడీ అయిపోతున్నాయి కానీ
డిస్ట్రిబ్యూషన్ ఇంకా జరుగుతుంది. అయిపోయిన తర్వాత మిగిలినవి ఇన్ని.
ఓకే.
నంద్యాల కలెక్టరేట్ ఎదుట ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగుల ఆందోళన చేపట్టారు. కూటమి ప్రభుత్వం అనర్హుల పేరిట నిజమైన దివ్యాంగులకు వచ్చే పెన్షన్లను తీసివేయడం దారుణమన్నారు. తొలగించిన పింఛన్లను వెంటనే అర్హత ఉన్న దివ్యాంగులకు ప్రభుత్వం మంజూరు చేయాలంటూ డిమాండ్ చేశారు. దివ్యాంగుల హక్కుల చట్ట ప్రకారం ఎనభై ఐదు శాతం ఉన్న దివ్యాంగులకు పదిహేను వేల చొప్పున ఎన్టీఆర్ భరోసా కల్పించి ఎలాంటి బ్యాంకుతో సంబంధం లేకుండా సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని కోరారు. అలాగే దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని తమ గోడును విన్నవించుకున్నారు.
దివ్యాంగుల దివ్యాంగుల జేఏసీ జిల్లా అధ్యక్షుడు.
అయ్యా, ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కు ధర్నాకు వచ్చిన సందర్భం బట్టి మీకు తెలియజేస్తున్నాను. దివ్యాంగులు ఏళ్ల తరబడి దివ్యాంగులకు సంక్షేమ పథకాలు అందడంలో ప్రభుత్వాలు, పాలకులు విఫలమవుతున్నారు. మా ప్రధాన డిమాండ్లు కూడా ప్రభుత్వానికి ఆల్రెడీగా ఎన్నికల ముందే, పార్టీకి ఎన్నికల ముందే ఇచ్చేశాము. ముఖ్యంగా దివ్యాంగులకు, చదువుకున్న దివ్యాంగులకు ఉద్యోగాలు లేవు. దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఎనభై ఐదు శాతం దాటిన దివ్యాంగులకు పదిహేను వేలు పింఛను సగం మందికి ఇచ్చినారు, మిగతా వారికి కూడా ఇవ్వాలని కోరుతున్నాను. విచారణ జరిపించి పదిహేను వేలు పింఛను ఇవ్వాలి. మేము ఇంకొక డిమాండ్ ఏంటంటే ఇప్పుడున్న డీలర్షిప్లు దివ్యాంగులకు కేటాయించాలని కోరుతున్నాము. అదేవిధంగా రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రతి దివ్యాంగునికి మూడు సెంట్ల స్థలం ఇచ్చి డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. మాకు ఉచిత ప్రయాణం కల్పించాలని మేము కోరుతా ఉన్నాము. ముప్పై ఐదు కేజీల అంత్యోదయ కార్డు కూడా దివ్యాంగులకు ఇచ్చి ప్రభుత్వం దివ్యాంగులను ఆదుకోవాలని తెలియజేస్తున్నాం సార్. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇవన్నీ కూడా ప్రభుత్వం అమలు చేయకపోతే త్వరలో కూడా జిల్లా వ్యాప్తంగా మేము నిరాహార దీక్షలు చేస్తాము. నిరాహార దీక్షలు చేసి కూటమి ప్రభుత్వం మెడలు వంచుతామని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను సార్.
ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం దగ్గర దివ్యాంగుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మేము చేపట్టినటువంటి నిరసన ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకు వస్తున్నాయి పోతున్నాయి. ఎలక్షన్ల మూమెంట్ లో దివ్యాంగులకు కేవలం పెన్షన్ అనే భిక్ష వేయడం తప్ప ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలే. నంబర్ వన్, గతంలో ప్రభుత్వాలు బ్యాంకుతో సంబంధం లేకుండా దివ్యాంగులకు రుణాలు ఇచ్చేవాళ్ళు. నంబర్ టూ, ప్రతి సంవత్సరం దివ్యాంగులకు బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. నంబర్ త్రీ, ఏదైతే ప్రభుత్వాలు కూడు గూడు గుడ్డ ఏర్పాటు కార్యక్రమంలో ప్రభుత్వాలు ప్రతి ఒక్క దివ్యాంగులకు కూడా ఇల్లు చేయాలని చెప్పేసి ఉన్నది. అదేవిధంగా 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 రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు సాక్షాత్తు సుప్రీంకోర్టు చట్టాన్ని పూర్తిగా అమలు చేయండి, రిజర్వేషన్ల ఐదు శాతాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి వికలాంగులకు అని చెప్పేసి చట్టం అమలు కల్పించింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రేపు నెల డిసెంబర్ మూడు వరల్డ్ డిజేబుల్ డే, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు తాలూకాకు పది వికలాంగుల మూడు చక్రాల మోటార్ వాహనాలు ఇస్తామని చెప్తుంది. దానికి సవా లక్ష నియమ నిబంధనలు పెట్టింది. వాటి తొలగించి వయసుని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే పుట్టుకతో దివ్యాంగులు ఉంటారో, ఎవరైతే ఫ్లోర్ వాకర్స్ ఉంటారో వారిని పూర్తిగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వారికి మూడు చక్రాల మోటార్ వాహనాలు డిసెంబర్ మూడవ తేదీనే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు నంద్యాల కలెక్టర్ గారి దగ్గర మా యొక్క వికలాంగుల ఆధ్వర్యంలో సాక్షాత్ మీ మీడియా వాళ్ళకి అందరికీ, కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం సార్. Thank you sir, ధన్యవాదాలు సార్.
నంద్యాల జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైన మహానందిలో కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో భక్తులు పోటెత్తారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాక పలు ప్రాంతాలకు చెందిన భక్తులు తెల్లవారుజాము నుంచే కోనేరులో పుణ్యస్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించి శ్రీ కామేశ్వరి సహిత మహానందీశ్వర స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
Slow slow slow.
Madam, మేము అడవి ఉత్పత్తులు, ఎదురు తేనె గడ్డలు, ఇతర వస్తువులు సేకరించి జీవించేవాళ్ళం. ఇప్పుడు అడవికి వెళ్లొద్దని ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారు. మా జీవితం దుర్భరంగా మారింది. పొదుపులోనూ కుటుంబ అవసరాలు తీర్చుకోలేకున్నాం. మాకు కనీసం ఉపాధి హామీ పథకం అమలు చేస్తే మా జీవితం గడుస్తుందంటూ మహానందికి చెందిన ఈశ్వరీపురం చెంచు దాసరి కులస్తులు కలెక్టర్ రాజకుమారిని వేడుకున్నారు. మహానంది మండలం మహానందిలోని ఈశ్వరీపురం చెంచు దాసరి కూలీలు స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. మండల జనసేన పార్టీ నాయకులు రామచంద్రుడు, ప్రసాదు, కాకర్ల శివ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేసి తమకు ఉపాధి కల్పించాలని కోరారు. స్పందించిన కలెక్టర్ తక్షణమే వారిని ఉపాధి పనులు ఏర్పాటు చేయాలని పీడీ డ్వామా అధికారి శ్రీనివాసులు ఆదేశాలు జారీ చేశారు. చెంచు దాసరి వారికి ఉపాధి పనులు కల్పిస్తున్నట్లు మండల ఏపీఓతో చర్చించి చర్యలు చేపట్టారు. దీనితో బాధితులు ఆనందం వ్యక్తం చేస్తూ కలెక్టర్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
కలెక్టర్ దగ్గరికి వచ్చినాము. మమ్మల్ని ఒక ఏదన్నా పని చూపిస్తామని అంటున్నారు. మాకు అది చూపెట్టకపోతే మేము అడిగి పోయే మార్గం అన్నా మాకు కల్పించండి, లేదా ఏదన్నా ఉపయోగ పని పని కల్పించండి. మేము ఆ పనికైనా పోనీకి ఉన్నాము. మాకు తిన్నికి కూడా అన్నం లేదు, ఏ పనికి పోనీకి లేదు. మేము ఉపవాసం ఉన్నాము. మాకు ఈ పని కల్పించండి.
మహానంది మండలం అయితే ఇస్కాన్ నగర్ ఖాళీ. మమ్మల్ని కొండ పోనీయకుండా ఏం పోనీయకుండా చేస్తున్నారు. మాకు తినే కానీ ఏం లేదు, మాకు ఆదుర్గం కానీ ఏం లేదు, మాకు అది తప్ప ఏమి రాదు. మాకు ఏ అంతా అన్ని దాంట్లోకి పోగలమైతే బతకగలము, ఏం దాంట్లో చేత కాదు మాకు. ఆ కొండ మీదే బతుకుతున్నాం మేము. ఇప్పుడు కొండ ఉన్నట్టు ఉండి మీరు మానుకోండి అంటే ఎట్లా మానుకోగలం? మాము కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము, మాకు బతక తెరువు తీపియాల వాళ్ళు. మేడము స్పందించింది, మాకు బాధ వస్తుంది.
పని ఖచ్చితంగా కల్పిస్తాము అని చెప్పు.
అందరికీ నమస్కారం. నేను జిల్లా పీడీగా మాట్లాడుతున్నాను, ఇన్ఛార్జ్ పీడీగా. మహానంది మండలంలో చెంచుగూడకు సంబంధించినటువంటి ఈశ్వర్ నగర్ వాళ్ళు వచ్చినారు ఇక్కడికి. పని కల్పించలేదు మాకు అని చెప్పేసి మేము ఖచ్చితంగా అందరికి పని కల్పిస్తాం. వీళ్ళకి రేపు ఖచ్చితంగా వీళ్ళకి పని ఏర్పాటు చేసి ఇప్పుడు ఏపీఓతో కూడా మాట్లాడినాను. వీళ్ళు ఏపీఓ ఏపీఓని కలిసిన వెంటనే రేపు పని పనికి పోయేటట్లు ఆ మార్గం సుగమం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాల జిల్లాలో ప్రజా పరిష్కార వేదికలో ప్రజల నుండి వారి సమస్యల వినతులు స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో కార్తీక మాసం సందర్భంగా సోమవారం పలు దేవాలయాల్లో భక్తుల పూజలు. నంద్యాల మార్కెట్ యార్డ్ ఆధ్వర్యంలో నవంబర్ మూడో తేదీన మురారి కాటన్ మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభం. అహోబిలంలోని అల్వార్ కోనేరు సమీపంలో లక్ష్మీవనంలో కన్నుల పండుగగా వనభోజన మహోత్సవం. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహం వార్డెన్ను తక్షణమే సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్. స్మార్ట్ కార్డు తీసుకోకపోతే రద్దు చేస్తారనే విషయంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు, స్పష్టం చేసిన జాయింట్ కలెక్టర్ కార్తీక్. నంద్యాల కలెక్టరేట్ ఎదుట ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగుల ఆందోళన.
మహానందిలో కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో పోటెత్తిన భక్తులు. ఉపాధి హామీ పథకం అమలు చేయండి. జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్న ఈశ్వరీపురం చెంచు దాసరి కులస్తులు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.